హాయ్ అండి, నా పేరు Raja. Welcome to my YouTube channel. So ఇప్పటికీ చాలామందికి Annadatha Sukhibhava అమౌంట్ అనేది పడలేదు, PM-KISAN amount పడలేదు, కొంతమందికి ఎన్పిసి లింక్ యాక్టివేట్ అయింది, ఇంకా అమౌంట్ అనేది పడలేదు. సో చాలామంది అయితే టెన్షన్ పడుతున్నారు. సో మీకోసమే ఈ వీడియో. సో ఎవరికైతే ఫస్ట్ థింగ్ మీరు మీ పేరు అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉంది అన్నదాత సుఖీభవకి, సో మీరు ఎన్పిసిఐ అనేది లింక్ అయ్యి ఉండకపోయి ఉండొచ్చు, మీరు రీసెంట్గా యాక్టివేట్ అయి ఉంటుంది. సో మీరు స్టేటస్లో చెక్ చేసినప్పుడు యాక్టివేట్ అని వచ్చింది అనుకోండి, సో టైం పడుతుందండి. మీరు 1 వీక్ అయితే వెయిట్ చేయాలి, ఎందుకంటే ఆ పేమెంట్ అనేది ప్రాసెస్ అవ్వాలంటే మనకి మినిమం 1 వీక్ అనేది పడుతుంది. అలాగే PM-KISAN. So PM-KISAN గురించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, PM-KISAN వీళ్ళకైతే రాదండి. ఎవరికంటే 2019 ముందు మన ల్యాండ్ అనేది ఆన్లైన్ అయ్యి ఉంటుందో, అంటే 2019 తర్వాత మన ల్యాండ్ అనేది ఆన్లైన్ అయి ఉంటుందో వాళ్ళకైతే అప్లై చేసుకోలేరండి, ఇప్పటికి ఎలిజిబుల్ అయితే కాదు. అంతకుముందు 2019కి ముందు మన ల్యాండ్ అనేది ఆన్లైన్ అయి ఉండాలండి. సో మన ల్యాండ్కి ఇంకోటి ఏంటంటే సెకండ్ పాయింట్, మన ల్యాండ్ ఖాతా నెంబర్ ఉంటుంది, దానికైతే Aadhaar అనేది సీడింగ్ అయి ఉండాలి కంపల్సరీ. అదొకటి. థర్డ్ పాయింట్, EKYC అయి ఉండాలి. సో EKYC అయి ఉండాలి. తర్వాత మన Aadhaar నెంబర్కి ఎన్పిసిఐ అనేది లింక్ అయి ఉండాలి. సో ఇవన్నీ అయితేనే మీరు PM-KISAN అనేది అమౌంట్ అనేది పడుతుంది. సో ఇవన్నీ అయినాయి, మాకు ఇంకా PM-KISAN amount పడలేదు అంటే, సో మీకు స్టేటస్ అనే ఉంటుందండి. PM-KISAN status check చేసుకున్నప్పుడు అక్కడ మీకు FTO process అని చూపిస్తుంది. మీ స్టేటస్లో ఎలిజిబిలిటీ డీటెయిల్స్ క్లిక్ చేసిన తర్వాత అక్కడ FTO process అని చూపిస్తుంది. సో FTO కానీ ప్రాసెస్ దగ్గర చెక్ బాక్స్ ఎస్ అని వచ్చేసిందంటే మీకు పేమెంట్ అనేది క్రెడిట్ అవుతుంది. కొంచెం టైం తీసుకున్న కొంతమందికి 1 డేలో పడవచ్చు, కొంతమందికి 2 డేస్లో పడవచ్చు, కొంతమందికి 1 వీక్ వరకు అయితే వెయిట్ చేయండి, పడుతుంది కంపల్సరీ. సో తర్వాత అన్నదాత సుఖీభవకి ఇప్పటికీ పేమెంట్ పడలేదు, మేము ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నాం. కొంతమంది ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వాళ్ళకైతే ఎన్పిసిఐ అనేది మీరు యాక్టివేట్ చేసుకుంటే పేమెంట్ అనేది పడిపోతుంది. కొంతమందికి నో డేటా ఫౌండ్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మీ Aadhaar నెంబర్తో ఎంటర్ చేస్తే నో డేటా ఫౌండ్ వచ్చింది, వాళ్ళు ఏం చేయాలి? సో నో డేటా ఫౌండ్ వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళ ల్యాండ్కి అనేది Aadhaar నెంబర్ అనేది సీడ్ అయ్యి ఉండదు ఫస్ట్ థింగ్. సో మీరు వెంటనే వెళ్ళి మీ సేవలో కానీ గ్రామ సచివాలయాలు కానీ మీ ల్యాండ్ ఖాతా నెంబర్ ఉంటుంది కదా, దానికైతే Aadhaar నెంబర్ అనేది సీడింగ్ చేసుకోండి. సో అప్లికేషన్ ఇస్తే తర్వాత మీరు విఆర్ఓకి ఇస్తే విఆర్ఓ అప్రూవ్ చేస్తారు. విఆర్ఓ అప్రూవ్ చేసిన తర్వాత ఎంఆర్ఓ అప్రూవ్ చేస్తారు. సో వన్స్ అది మీకు అప్రూవ్ అయిపోయిన తర్వాత అది వెబ్సైట్లో అప్డేట్ అయ్యేదానికి ఒక 2-3 రోజులు పట్టచ్చు, 1 వీక్ పట్టచ్చు అండి. వెంటనే ఇప్పుడు మీరు కొంతమంది గ్రీవెన్స్ అనేది వదిలారు కదండి. సో ఇప్పుడు కొంతమంది ఇప్పుడే ల్యాండ్కి Aadhaar లింక్ చేసి మాకు అప్రూవ్ అయిపోయింది, బట్ గ్రీవెన్స్లోకి మాది రాలేదంటే అది టైం పడుతుందండి, డేటాబేస్ అనేది అప్డేట్ అవ్వాలి. సో దానికి మనం ఎవరు ఏం చేయలేం.
నెక్స్ట్ కొంతమంది ఇన్ఎలిజిబుల్ ఉంది, ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ వచ్చింది. సో వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ఇన్ఎలిజిబుల్ అనేది రకరకాల రీజన్ ఉండొచ్చు. ఒకటి డెత్ కేసు. సో వాళ్ళ ల్యాండ్ అనేది ఇంతకుముందు వాళ్ళ ఫాదర్ పేరుతో ఉండి ఉంటుంది. సో వాళ్ళ ఫాదర్ అనేది ఎక్స్పైర్ అయిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళకి ల్యాండ్కి ఏం చేస్తారంటే వాళ్ళ మదర్దో వాళ్ళ Aadhaar నెంబర్ అనేది సీడ్ చేసి ఉంటారు. సో అలాంటి కేసులో అది ఇన్ఎలిజిబుల్ అని చూపిస్తుంది. సో ల్యాండ్ ఏమో వాళ్ళ ఫాదర్ పేరు పైన ఉంటుంది, బట్ Aadhaar నెంబర్ ఏమో వాళ్ళ మదర్ పేరు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు. సో అక్కడ నేమ్ అనేది మిస్ మ్యాచ్ చూపిస్తుంది అండి. సో ఆ నేమ్ అనేది మిస్ మ్యాచ్ వల్ల అది ఇన్ఎలిజిబుల్ చూపిస్తుంది. సో అలాంటి వాళ్ళకు కూడా మనకి ఆ ల్యాండ్ అనేది మీరు కంప్లీట్గా మీ ఫాదర్ పేరు పైన ఎవరి పేరు పైన ఉంటుందో అది కంప్లీట్గా ట్రాన్స్ఫర్ చేసుకునేసండి. ఏదైనా మీ మదర్ పేరు కానీ పేరు పైన కానీ మీ పేరు పైన కానీ చేసుకున్న తర్వాత మీరు ల్యాండ్ అనేది ల్యాండ్ నెంబర్కి Aadhaar సీడింగ్ కంపల్సరీ. మ్యూటేషన్ చేసుకుంటూ మాత్రం Aadhaar సీడ్ అయిపోదండి, మళ్ళీ మీరు Aadhaar అనేది సీడ్ చేసుకోవాలి. సో కొంతమందికి EKYC rejected వచ్చింది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మళ్ళీ గ్రీవెన్స్ దగ్గర మీరు EKYC అనేది చేయించుకోవాలి. సో EKYC చేయించుకోవడం వల్ల సో మీరైతే ఎలిజిబుల్ అవుతారు. సో ఎలిజిబుల్ అయిన తర్వాత మళ్ళీ పేమెంట్ అనేది ప్రాసెస్ అవుతుందండి. ఎన్పిసిఐ అనేది యాక్టివేట్ అవ్వాలి, అక్కడ స్టేటస్లో మీ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ చూపిస్తుంది. సో ఎన్పిసిఐలో కొంతమందికి యాక్టివేట్లో ఉంది బట్ పేమెంట్ పడలేదు అంటే అది ఎన్పిసిఐలో మ్యాండేట్ ఫ్లాగ్ అని ఒకటి ఉంటుందండి. మీరు చెక్ స్టేటస్ చెక్ చేస్తారు కదా, నేను ఎన్పిసిఐ గురించి ఒక వీడియో అయితే చేశాను, మీరు ఎలా చెక్ చేసుకోవాలనేది ఆ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. సో ఎవరికైతే ఎన్పిసిఐ గురించి తెలుసుకోవాలి, పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు ఆ వీడియో వాచ్ చేయండి. సో అది మ్యాండేట్ ఫ్లాగ్ అనేది వై ఉండాలండి, ఎస్ ఉంటేనే మీకు పేమెంట్ అనేది పడుతుంది. ఒకవేళ ఎన్ ఉందనుకో, మీరు ఇంతకుముందు ఎన్పిసిఐ యాక్టివేట్ చేసుకున్నారు బట్ మ్యాండేట్ ఫ్లాగ్ ఎన్ ఉంటే మీరు మళ్ళీ ఫ్రెష్గా సీడింగ్ చేసుకోనండి. రిక్వెస్ట్ రైజ్ చేస్తే ఆ రిక్వెస్ట్ అనేది అప్రూవ్ అయ్యేదానికి మనకు 2, 3, 4 డేస్ పట్టచ్చు, బ్యాంక్ అనేది అప్రూవ్ చేస్తుంది. సో ఇది అండి. సో ఇదైతే మీకు క్లియర్గా అర్థమైంది కదండి. అంటే PM-KISAN మీకు ఎందుకు రాలేదు, Annadatha Sukhibhava payment status ఎలా చెక్ చేసుకోవడం అనేది. మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. సో 10 మందికి యూజ్ అవుతుంది. ఫైనల్గా అయితే లేటెస్ట్ అప్డేట్స్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.